Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక నమిత చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ రామలక్ష్మి చాలా బాధపడుతుంది. అసలు ఆయన అత్తయ్యని ఎంత గుడ్డిగా నమ్ముతున్నారు, ఆవిడ కపట ప్రేమని చూపించి ఆయన్ని పదే పదే మోసం చేస్తుంది అని చెప్పేసి ఆయనకి ఎలా అయినా సరే అత్తయ్య కపట ప్రేమని తెలిసేలాగా చెయ్యాలి అని చెప్పి రామలక్ష్మి ఆలోచించుకుంటూ ఇక ఇంటికైతే వెళ్తుంది. ఇంతలో తాతయ్య గారు, అమ్మ రామా, ఈరోజు బోర్డ్ ఆఫ్ మీటింగ్ ఉంది కదా, మరి నువ్వు ఆఫీస్కి వెళ్ళలేదా అని అడగడంతో ఆ తాతయ్య వెళ్తాను అని చెప్పి రామలక్ష్మి ఇక ఏదో ఆలోచిస్తుంటే, ఆగమ్మ రామలక్ష్మి, ఏంటి నేను ఇక్కడ మాట్లాడుతుంటే నువ్వేదో ఆలోచిస్తున్నావు, నువ్వు ఏదైనా నాతో చెప్పాలి అనుకుంటున్నావా అని అంటూ ఉంటే దానికి రామలక్ష్మి ఏమీ మాట్లాడకుండా మౌనంగా తలదించుకుంటుంది. చూడమ్మా, నువ్వు నాతో ఏం చెప్పాలన్నా నిరభ్యంతరంగా చెప్పచ్చు అని చెప్పి ఇక తాతయ్య రామలక్ష్మిని అడగడంతో రామలక్ష్మి ఇంకా తాతయ్య గారితో, అది తాతయ్య, మరి ఈ విషయాన్ని మీతో ఎలా చెప్పాలో నాకు కూడా అర్థం కావట్లేదు అని చెప్పి ఇక రామలక్ష్మి తడబడుతూ ఉంటే, చూడమ్మా రామలక్ష్మి, నువ్వు ఏం చెప్పినా నేను దాన్ని ఖచ్చితంగా వింటాను, నువ్వేం భయపడనక్కర్లేదు, చెప్పమ్మా అని అంటూ ఉంటే ఇక రామలక్ష్మి అయితే నమిత చెప్పిన మాటలన్నింటినీ కూడా ఇంకా తాతయ్య గారితో చెప్తుంది. తాతయ్య ఒక్కసారిగా అవన్నీ విని, నాకు తెలుసమ్మా, తెలుసు, ఆ శ్రీలత అలాగే చేస్తుందని నాకు తెలుసు, కానీ ఏమీ చెయ్యలేని పరిస్థితి. తనని తన దొంగ ప్రేమతో పూర్తిగా సీతాకాంత్ని తన వైపుకి తిప్పుకుంది. వాడికి శ్రీలతకి ఎంత బుద్ధి చెప్పినా తనకి మార్పు రావటం లేదు. ఇదంతా తనే చేసిందని సీతకి చెప్తే సీత చాలా బాధపడతాడు. పైగా ఎంతో నమ్మకంగా కన్న తల్లి కంటే ఎక్కువగా ఆదరించిన శ్రీలత ఇట్లా చేసిందంటే వద్దు తాతయ్య గారు, వద్దు, ఆయనకి నిజం తెలియకూడదు. ఎలా అయినా సరే అత్తయ్య ప్రేమ కపట ప్రేమని ఆయన తెలుసుకునేలా చేయాలి, ఆ మైకంలో నుంచి ఆయన బయటికి రావాలి అని అంటుంటే ఇక పక్కన ఉన్న తాతయ్య గారు, అది నువ్వే చేయాలమ్మా, ఎలా అయినా సరే సీతాకాంత్ శ్రీలత మాయలో నుంచి బయటపడాలి అని అంటూ ఉంటే దానికి రామలక్ష్మి, అదే తాతయ్య, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఆయనతో ఎలా మాట్లాడాలో తెలియటం లేదు అని అంటూ ఉంటే, చూడమ్మా అదంతా నేను చూసుకుంటాను అని చెప్పి ఇక అక్కడి నుంచి తాతయ్య గారు ఆఫీస్కి బయలుదేరుతుంటే తాతయ్యతో పాటు రామలక్ష్మి కూడా ఆఫీస్కి బయలుదేరుతుంది. ఇక ఇద్దరు కూడా ఆఫీస్కి వెళ్ళేసరికి అక్కడ సీతాకాంత్ వాళ్ళిద్దరూ కలిసి రావడం చూసి, ఏంటి తాత మనవరాళ్ళు ఇద్దరు కూడా కలిసి వచ్చారు అని చెప్పి నవ్వుతూ సరదాగా మాట్లాడతాడు. అది చూసిన వాళ్ళ తాతయ్య, ఈరోజు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ మీటింగ్ ఉంది కదా, అందుకే రామలక్ష్మి కూడా తీసుకొచ్చాను అని చెప్పడంతో, ఓ అవునా రండి తాతయ్య అని చెప్పి ఇక మీటింగ్కి వెళ్తారు. అక్కడ మీటింగ్లో కూర్చుని అందరూ తలా ఒక మాట మాట్లాడుతూ ఉంటే ఇక రామలక్ష్మి లేచి, చూడండి ఇంతవరకు ఆయన చెయ్యని తప్పుకి శిక్షని అనుభవించారు, ఆయన ఏ తప్పు చెయ్యలేదని రుజువైంది కదా, ఇంకా మీకు మా కంపెనీ మీద నమ్మకం లేదా, ఇప్పుడు కూడా మీ షేర్లు మీరు వెనక్కి తీసుకుంటారా అని ఇక రామలక్ష్మి అయితే వాళ్ళందరికీ కూడా అర్థమయ్యేలాగా చెప్తుంది. అదంతా విన్న తర్వాత వాళ్ళు, సారీ మేడం, సారీ సార్, మీ కంపెనీ గురించి మీ గురించి తప్పుడు ప్రచారాలు జరగడంతో మేము ఒక తప్పుడు నిర్ణయం తీసుకోబోయాం. సమయానికి రామలక్ష్మి మేడం చెప్పడం పట్టించే మేం మీకోసం వెయిట్ చేసాం, ఇక మా షేర్లు వెనక్కి తీసుకో, అలాగే మా కొత్త కంపెనీ ప్రాజెక్ట్స్ కూడా మీకే ఇస్తాం అన్నట్టుగా వాళ్ళు ఇక సీతాకాంత్తో మాట్లాడడంతో సీతాకాంత్ చాలా సంతోషిస్తాడు. మీటింగ్ పూర్తయిన తర్వాత రామలక్ష్మితో, రామలక్ష్మి ఈరోజు నా కంపెనీకి ఇంత గొప్ప పేరు వచ్చింది అంటే దానికి కారణం నువ్వే, నువ్వు లేకపోతే నా కంపెనీ మొత్తం డౌన్ అయిపోయేది, ఈ సీతాకాంత్కున్న పేరు మర్యాద పరువు ప్రతిష్టలన్నీ మంట కలిసిపోయేవి అని చెప్పి ఇక సీతాకాంత్ అయితే రామలక్ష్మిని దగ్గరికి తీసుకుంటాడు. రామలక్ష్మి కూడా సీతాకాంత్ వైపు చూసి, సార్ మీరెప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలి, మీరు ఏ ఒక్క క్షణం కూడా బాధపడకూడదు అని చెప్పి రామలక్ష్మి సీతాకాంత్కి ధైర్యం చెప్తుంది. ఇంతలో అక్కడికి తాతయ్య వచ్చి, సీత నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి సీతాకాంత్ని పక్కకి తీసుకెళ్తారు. ఇక సీతాకాంత్, ఏమైంది తాతయ్య, ఏమైనా ప్రాబ్లమా అని అంటూ ఉంటే, ఏంటి సీత ఎప్పుడు ప్రాబ్లమ్స్ గురించే మాట్లాడతావా, ఇంత చేసినా రామలక్ష్మి కోసం నువ్వేం చెయ్యవా అని అడగడంతో, ఏం చేయమంటారు, తనకేదైనా గిఫ్ట్ ప్రజెంట్ చేయనా అని అంటూ ఉంటే, ఓకే తనకి గిఫ్ట్ ప్రజెంట్ చేయి, అలాగే మీ ఇద్దరి కోసం ఈరోజు రిసార్ట్ బుక్ చేశాను, నైట్కి అక్కడే మీరు డిన్నర్ చేసి సరదాగా గడిపిరండి అని చెప్పడంతో, అది తాతయ్య రామలక్ష్మి ఏమంటుందో అని అంటూ ఉంటే, చూడు సీత అక్కడ మీకు కావలసిన ఏర్పాట్లన్నీ చూశాను, నువ్వు రామలక్ష్మిని తీసుకొని అక్కడికి బయలుదేరు అని చెప్పి అక్కడి నుంచి తాతయ్య వెళ్ళిపోతారు. తాతయ్య అలా వెళ్ళిపోవడంతో సీతాకాంత్కి రామలక్ష్మిని రీసెట్కి తీసుకెళ్ళటానికి ఎలా చెప్పాలో అర్థం కాక తనలో తను సతమతమవుతాడు. ఇంతలో రామలక్ష్మి, సీతా సార్ నాకు బాగా బోర్ కొడుతుంది, మనిద్దరం ఎక్కడికైనా వెళ్దామా అని అడగడంతో రామలక్ష్మి అలా అడిగిన వెంటనే సీతాకాంత్కి చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇక సీతాకాంత్ రామలక్ష్మి వైపు చూసి ఖచ్చితంగా ఖచ్చితంగా వెళ్దాం, ఈరోజు నైట్కి డిన్నర్కి వెళ్దాం అని చెప్పి ఇక సీతాకాంత్ రామలక్ష్మితో చెప్తాడు. రామలక్ష్మి కూడా చాలా సంతోషిస్తుంది. అలా ఇద్దరూ కలిసి నైట్ డిన్నర్ కోసం త్వరగా ఆఫీస్ నుంచి ఇంటికైతే వెళ్తారు. ఇద్దరు హడావుడిగా రెడీ అవుతూ ఒకరికొకరు అద్దం ముందు నేను ముందంటే నేను ముందు అని ఒక విధంగా చిన్నపిల్లలు కొట్లాడుకుంటున్నట్టు కొట్లాడుకుంటూ ఇక అందంగా ముస్తాబవుతారు. ఇంతలో శ్రీలతకి ఏమీ అర్థం కాక అసలు ఏంటి వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్తున్నట్టు అని చెప్పి తను ఏమీ చెప్పలేదని ఆశ్చర్యంగా చూస్తుంది. ఇంతలో రామలక్ష్మి సీతాకాంత్తో, సీతా సార్ ఇప్పుడు మనం నైట్ డిన్నర్కి వెళ్తున్నామని అత్తయ్య గారికి తెలిస్తే అత్తయ్య గారు ఎలా ఫీల్ అవుతారో నాకు తెలిసి ఈ టైంలో ఎందుకు, కొత్తగా పెళ్ళయింది కదా మీకు అని చెప్పి ఆపేయచ్చు. అందుకే ఈ విషయాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో అత్తయ్య గారికి చెప్పకూడదు, చెప్పనని మాట ఇవ్వండి అని చెప్పి ఇంకా సీతాకాంత్ దగ్గర మాట తీసుకుంటుంది. సీతాకాంత్ కూడా రామలక్ష్మి ఇష్టాన్ని కాదనలేక సరేనని చెప్పి ఇక రామలక్ష్మికి మాట ఇస్తాడు. ఇంతలో శ్రీలత, నాన్న సీత ఏంటి ఈ టైంలో ఇద్దరు ఎక్కడికి వెళ్తున్నారు? వెళ్ళేటప్పుడు ఎక్కడికని అడగకూడదు, కానీ తల్లిని కదా, ఆ మాత్రం జాగ్రత్త ఉంటుంది కదా, నా బిడ్డ ఎక్కడికి వెళ్తున్నాడో ఈ తల్లి తెలుసుకోకూడదా అని చెప్పి ఇక శ్రీలత తన తల్లి ప్రేమతో సీతాకాంత్ని ఎక్కడికి వెళ్తున్నారన్న విషయాన్ని తెలుసుకోవడం కోసం అడుగుతూ ఉంటుంది. ఇంతలో రామలక్ష్మి వెనక నుంచి సీతాకాంత్కి చెప్పొద్దు అన్నట్లుగా కళ్ళతో సైగలు చేస్తుంది. ఇక సీతాకాంత్, అది అమ్మా ఆఫీస్లో చిన్న మీటింగ్ ఉంది, ఆ మీటింగ్లో కొత్త కంపెనీల వాళ్ళందరూ వస్తున్నారు, ఆ మీటింగ్కి అటెండ్ అవడం కోసం నేను రామలక్ష్మి వెళ్తున్నాం అని అంటుంటే, ఏంటి నాన్న ఈ టైంలో మీటింగా, ఇప్పుడేం మీటింగ్ అని అడుగుతుంటే, అది అమ్మా చెప్పాను కదా, వాళ్ళు ఫారెన్ కంపెనీ వాళ్ళు ఇప్పుడే మీటింగ్ పెట్టమని మన మేనేజర్ని అడిగారంట, అందుకే మన మేనేజర్ ఇప్పటికిప్పుడు మీటింగ్ని అరేంజ్ చేశారు, నేను వెళ్ళి మీటింగ్ కంప్లీట్ అయ్యాక వచ్చేస్తాం అని చెప్పి సీతాకాంత్ ఇంకా శ్రీలతతో చెప్పి అక్కడి నుంచి రామలక్ష్మిని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక సీతాకాంత్ రామలక్ష్మి ఇద్దరూ కారులో వెళ్తూ, సీతాకాంత్, రామలక్ష్మి నీ వల్ల ఫస్ట్ టైం అమ్మకి అబద్ధం చెప్పాను అని చెప్పి సీతాకాంత్ అంటుంటే, ఏంటి సార్ మరి చిన్న పిల్లాళ్ళ మాట్లాడుతున్నారు? మీరు మీతో సంతోషంగా బయటికి వెళ్ళాలని ఎంతగానో ఆశపడ్డాను. మరి వెళ్ళకపోతే మళ్ళీ నాకు చాలా కోపం వస్తుంది. అయినా మీరేమి హత్యలు దొంగతనాలు చేసి అబద్ధాలు చెప్పలేదు. కేవలం మనిద్దరం కలిసి బయటికి వెళ్లేందుకు చిన్న అబద్ధం చెప్పారు. దానికే మీరు ఇంతలాగా ఫీల్ అయిపోతున్నారా? పొండి, నాతో మాట్లాడొద్దు అని చెప్పి రామలక్ష్మి మూతి విరుచుకుని పక్కకి తిరిగి కూర్చుంటుంది. దాంతో సీతాకాంత్ నవ్వుతూ, రామలక్ష్మి ఏంటి ఇదంతా అలకే? అమ్మో సారీ రామలక్ష్మి అని చెప్పి ఇక సీతాకాంత్ రామలక్ష్మిని ముద్దు ముద్దుగా బ్రతిమలాడుతూ ఉంటాడు. రామలక్ష్మి కూడా కాసేపు సీతాకాంత్ దగ్గర గారాలు పోతూ అలా చిన్నగా నవ్వేస్తుంది. శ్రీలత అయితే వీళ్ళిద్దరూ నిజంగానే మీటింగ్కే వెళ్తున్నారా, లేకపోతే నాకు తెలియకుండా ఈ రామలక్ష్మి ఏమైనా ఏర్పాట్లు చేసిందా అని చెప్పి ఇక శ్రీలత అయితే సందీప్ దగ్గరికి వెళ్తుంది. సందీప్ నిద్రపోతూ ఉంటే, రే సందీప్ లేవరా లే అని చెప్పి నిద్రపోతున్న సందీప్ని పైకి లేపి, అవును సీతాకాంత్ ఎవరో కొత్త క్లయింట్స్తో మీటింగ్ ఉందన్నారు, నీకు తెలీదా అని అంటుంటే, అమ్మా మీటింగ్ ఉంటే ఉండని అమ్మా, నన్ను నిద్రపోనివ్వు, ఇప్పటికే ఆ శ్రీవల్లి వల్ల నాకు నిద్ర లేదు, తను పెట్టే సీరియల్స్కి చెవుల్లో సీసం పోసినట్టుగా అయిపోతుంది, ప్లీజ్ అమ్మా నన్ను ప్రశాంతంగా కాసేపన్నా నిద్రపోనివ్వు అని చెప్పి ఇక సందీప్ అంటుంటే, సందీప్ లేస్తావా, మొహం మీద నీళ్లు కొట్టమంటావా అని చెప్పి ఇక ఒక గ్లాస్తో వాటర్ని తీసుకొచ్చి సందీప్ మొహం మీద పోస్తుంది. సందీప్ ఒక్కసారిగా ఉలిక్కిపడి, అమ్మా ఏంటమ్మా నువ్వు అని గట్టిగా అరవడంతో, చూడు సందీప్ నువ్వు నేను చెప్పేది జాగ్రత్తగా విను, సీతాకాంత్ రామలక్ష్మి నిజంగానే మీటింగ్కి వెళ్ళారో లేదో అర్జెంటుగా ఆఫీస్ మేనేజర్ని అడిగి కనుక్కో అని చెప్పడంతో ఇక సందీప్ అయితే, అమ్మా ఈ టైంలో మేనేజర్కి ఫోన్ చేస్తే నోరు మూసుకొని మేనేజర్కి కాల్ చేసి అడుగు అని చెప్పడంతో ఇక సందీప్ అయితే మేనేజర్కి కాల్ చేసి ఈరోజు సీతాకాంత్కి ఎక్కడైనా మీటింగ్ ఉందా అని అడగడంతో, సార్ ఏంటి సార్ అర్ధరాత్రులు ఎవరు సార్ మీటింగ్ పెడతారు, అయినా నిద్రపోతున్న వాళ్ళకి ఇలా ఫోన్ చేసి డిస్టర్బ్ చేస్తారంటే మీరు కూడా ఆఫీస్కి వస్తున్నారు కదా అని చెప్పి మేనేజర్ మాట్లాడుతుంటే, ఏయ్ నేను నీ పై అధికారిని, పైగా సీఈఓకి తమ్ముణ్ణి, కొంచెం జాగ్రత్తగా మాట్లాడు అని అంటుంటే, సారీ సార్ నిద్ర డిస్టర్బ్ అయ్యేసరికి కాస్త చిరాకులో ఉండి ఏదో అలా మాట్లాడేశాను, మీటింగ్ ఏం లేదు సార్. ఎందుకు సార్ అలా అడుగుతున్నారు అని చెప్పి ఇక మేనేజర్ సందీప్తో మాట్లాడుతుంటాడు. సందీప్ సరే సరే అని చెప్పి కాల్ కట్ చేసి, అమ్మా సీతాకాంత్ అన్నయ్యకి ఎటువంటి మీటింగ్ లేదంట, మేనేజరే చెప్పాడు అని అంటుంటే, మీటింగ్ లేదా? మరి సీతాకాంత్ ఎందుకు మీటింగ్ అన్నాడు? పైగా వాళ్ళు ఫారెన్ కంట్రీ నుంచి వచ్చారు, ఇప్పుడే మీటింగ్ పెట్టాలి అని చెప్పి బలవంతం చేశారని మేనేజరే చెప్పాడని చెప్పాడు. అంటే సీతాకాంత్ నాకు అబద్ధం చెప్పాడు. ఈ రామలక్ష్మిని సీతాకాంత్ని మాయ చేసి ఎక్కడికో తీసుకెళ్తుంది. నిజంగానే అది నాతో ఛాలెంజ్ చేసినట్టు సీతతో బిడ్డని కని సీతాకాంత్ చేతిలో పెడుతుందా? లేదు, వీల్లేదు, ఎట్టి పరిస్థితుల్లో అలా జరగడానికి వీల్లేదు, వాళ్ళెక్కడికి వెళ్ళారో తెలుసుకోవాలి అని చెప్పి ఇక శ్రీలత అయితే సీతాకాంత్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. కానీ రామలక్ష్మి చాలా తెలివిగా సీతాకాంత్ ఫోన్ని కూడా సైలెంట్లో పెట్టేస్తుంది. ఈ పూట ఎవరితోనూ మీరు ఫోన్లో మాట్లాడకూడదు, కేవలం నాతోనే మాట్లాడాలి, నాతోనే ఉండాలి, నేనేం అడిగితే అదే చేయాలి అని చెప్పి ముందుగానే రామలక్ష్మి చాలా తెలివిగా సీతాకాంత్ దగ్గర ఫోన్ అయితే తీసుకుంటుంది. వాళ్ళ తాతయ్య బుక్ చేసిన రీసెర్ట్కి వెళ్ళేసరికి ఇద్దరికీ కూడా రిసార్ట్లో ఉన్న వాళ్ళు welcome చెప్తూ ఉంటారు. రామలక్ష్మి చాలా సర్ప్రైజ్గా ఫీల్ అవుతుంది. సీతా సార్, ఇదంతా మీరే ఏర్పాటు చేశారా అని అంటుంటే దానికి సీతాకాంత్ చిన్నగా నవ్వుతాడు. ఇక ఇద్దరిని కూడా నైట్ డిన్నర్కి మొత్తం అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇద్దరిని క్యాండిల్ లైటింగ్లో కూర్చోపెట్టి వాళ్ళకి డిన్నర్ని వడ్డిస్తుంటారు. అది వాళ్ళు తింటూ ఆ నైట్ క్యాండిల్ డిన్నర్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. తరువాత మేనేజర్ అక్కడికి వచ్చి, సార్ ఈరోజు మీరు ఇక్కడ ఉండడానికి అన్ని ఏర్పాట్లని చూసుకున్నాను, మీరు అదిగోండి సార్ ఆ గెస్ట్ హౌస్లో ఉండాలి అని చెప్పి అక్కడ ఉన్న ఒక హౌస్ లాంటి దాన్ని చూపిస్తూ ఉంటాడు. దానికి రామలక్ష్మి ఆశ్చర్యంగా, ఏంటి ఈరోజు మనం ఇక్కడే ఉంటున్నామా అని అంటూ ఉంటే దానికి సీతాకాంత్ కూడా, అవును అవును రామలక్ష్మి, ఈ రోజంతా నీతోనే ఉండాలి అన్నావు కదా, అందుకే అందుకే ఈ సర్ప్రైజ్ అని చెప్పి ఇక సీతాకాంత్ అయితే రామలక్ష్మితో చెప్తాడు. రామలక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. డిన్నర్ పూర్తి చేసి ఇద్దరు అక్కడికి వెళ్తారు. గది తలుపు తెరవడంతో ఒక్కసారిగా గదంతా పువ్వులతో అందంగా అలంకరించి ఉంటుంది. ఆ గదిలో పళ్ళు పూలు సువాసనలొచ్చే సాంబ్రాణి ధూపం అదంతా చూసి ఒక్కసారిగా రామలక్ష్మి ఆశ్చర్యంగా సీతాకాంత్ వైపు చూస్తుంది. సీతాకాంత్ కాస్త భయపడుతూ తను కూడా అదంతా ఆశ్చర్యంగా చూస్తాడు.
ఎందుకంటే సీతాకాంత్ కూడా తెలీదు వాళ్ళ తాతయ్య ఇటువంటి ఏర్పాట్లు చేయిస్తాడని. రామలక్ష్మి ఏమంటుందో అన్న భయంతో సీతాకాంత్ రామలక్ష్మి ఇది ఇది అని అంటూ ఉంటే ఇక రామలక్ష్మి సీతాకాంత్ వైపు చూస్తూ సిగ్గుపడుతూ పక్కకి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా రామలక్ష్మి తన వైపు చూడకపోయేసరికి తను కోపంతో వెళ్ళిపోయిందేమోనని సీతాకాంత్ భయపడుతూ, చూడు రామలక్ష్మి, డిన్నర్ వరకు ఓకే, కానీ ఇదంతా చేసింది నేను కాదు అని చెప్పి ఇక సీతాకాంత్ చెప్పబోతుంటే అది విన్న రామలక్ష్మి, ఇదంతా ఏర్పాటు చేసింది మీరు కాదని నాకు ముందే తెలుసు అని చెప్పి ఇక రామలక్ష్మి చెప్పడంతో రామలక్ష్మి మాటలకి సీతాకాంత్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. రామలక్ష్మి, ఇదంతా నీకు ముందే తెలుసా అని అంటుంటే దానికి రామలక్ష్మి సిగ్గుపడుతూ అవును అన్నట్టుగా తల కిందకి దించుకుంటుంది. ఏయ్ దొంగ, అయితే ఇదంతా నీ ప్లానేనా అని చెప్పి ఇక సీతాకాంత్ రామలక్ష్మి దగ్గరికి వెళ్తుంటే రామలక్ష్మి సీతాకాంత్ వైపు చూసి, సీతా సార్, మీరు నన్ను ఎన్నో కష్టాల్లో నుంచి బయటికి తీసుకొచ్చారు, ఒక విధంగా నా ప్రాణాలు కాపాడారు, అలాగే నా కుటుంబానికి ఎంతగానో సహాయం చేశారు. అట్లాంటి మిమ్మల్ని ఇంకా భర్తగా అంగీకరించకపోతే ఇక నా ఆడ జన్మే వేస్టు అని చెప్పి రామలక్ష్మి తన మనసులో మాటని సిగ్గు విడిచి చెప్తుంది. ఆ మాట విన్న సీతాకాంత్ చాలా ఆనందంగా, రామలక్ష్మి, ఇదంతా నిజమా? ఇదంతా నిజంగానే నిజమేనా? నువ్వు నన్ను భర్తగా అంగీకరిస్తున్నావా? నా ప్రేమని అర్థం చేసుకున్నావా అని చెప్పి సీతాకాంత్ రామలక్ష్మిని అడుగుతుంటే రామలక్ష్మి అవును అన్నట్టుగా సిగ్గుతో తల కిందకి దించుకుంటుంది. మౌనం అంగీకారం అంటారు, మరి ఈ మౌనానికి అర్థమేంటి అని చెప్పి రామలక్ష్మిని సీతాకాంత్ అడగడంతో ఆ మాటలకి రామలక్ష్మి నవ్వుతూ సీతాకాంత్ వైపు చూస్తుంది. అంటే నా మీద కేవలం గౌరవమే కాదు, ప్రేమ కూడా ఉందా? చెప్పు రామలక్ష్మి, నీ నోటితో చెప్తే వినాలని ఉంది అని అంటుంటే ఇక రామలక్ష్మి సీతాకాంత్కి తన మనసులో ఉన్న ప్రేమని బయట పెడుతుంది. అలాగే సీతాకాంత్ కూడా రామలక్ష్మి తన ప్రేమని చెప్పడంతో చాలా సంతోషంగా రామలక్ష్మిని దగ్గరికి తీసుకుంటాడు. ఇక వాళ్ళిద్దరూ అలా భార్యాభర్తలుగా దగ్గరవుతారు. అనుకోకుండా శ్రీలత, లేదు, ఇలా జరగడానికి వీల్లేదు, నేను బ్రతికుండగా వాళ్ళిద్దరూ కలవడానికి వీల్లేదు అని చెప్పి ఇక కళ్ళు తెరిచి ఒక్కసారిగా పైకి లేచి చూస్తుంది. అమ్మో, ఇదంతా కల, కలే ఇంత భయంకరంగా ఉంది. నిజంగానే ఆ రామలక్ష్మి సీతాకాంత్ని తన వైపుకు తిప్పుకుంటే ఇక జీవితంలో సీతాకాంత్ నా మొహం కూడా చూడ్డు, ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి రామలక్ష్మి ఇక మనసులో అయితే శ్రీవల్లి అయితే ఇక మనసులో అయితే అనుకుంటుంది. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు